హాయ్ అండి, చూసుకున్న గనక హైదరాబాద్ మొత్తంలో కూడా ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములు ఆక్రమణకు గురైపోయినాయి, భూములు కబ్జాకు గురైపోయినాయి. నాలుగు వందల ఎకరాలు అడవిని కూల్చి అక్కడ అపార్ట్మెంట్ కడుతున్నారు, అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, అక్కడ రియల్ ఎస్టేట్ డెవలప్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా న్యూస్ కూడా బాగా వైరల్ అవడం జరుగుతుంది. సో దీనిపై స్పందించిన కొంతమంది విద్యార్థులు చాలా మంది రియాక్ట్ అయ్యి రోడ్లపైకి రావడం జరిగింది. సో మా భూములు మాకే కావాలి, మా యూనివర్సిటీ భూములు మీరు ఎలా అమ్ముతారు, ఆ కాపాడాల్సింది పోయి ఆడ వన్యప్రాణులు కొన్ని లక్షల వన్యప్రాణులు ఉండే నాలుగు వందల ఎకరాల్లో, సో మీరు ఎలా అమ్ముతారు అని చెప్పేసి కూడా చాలా మంది విద్యార్థులు రోడ్ల మీద రావడం జరిగింది. సో దీనిపై కొంతమంది పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. సో వాళ్ళని తీసుకుపోయి జైల్లో కూడా పడేసినట్టు కూడా మనకు తెలుస్తున్న సమాచారం. అసలు ఈ ల్యాండ్ ఇష్యూస్ ఏంది, అసలు ఈ నాలుగు వందల ఎకరాల కథ ఏంటి అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే, ఇందిరాగాంధీ హయాంలో కనుక మనం చూసుకుంటే ఈ hcu యూనివర్సిటీ ఏర్పాటు చేసేసి, సో దీనికంటే కొత్త భూమిని కేటాయించేసి, అంటే అది hcu హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీద లేకున్నా కూడా వాళ్ళకంటే కొద్దిగా భూమి కేటాయించడం జరిగింది యాక్చువల్ గా. సో వీళ్ళు ఇప్పుడు ఏమంటారు అంటే ఇది hcu భూమి కాదు. ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం చెప్తున్న విషయం ఏంటంటే ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి కాదు, మీరు ఏ విధంగా అంటారు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్న వాదన. అదే విధంగా ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు చెప్తున్న విషయం ఏంటంటే ఇది hcu భూమినే, మేము దీనికోసం ఎంత దూరమైన వెళ్తాం, దేనికైనా సిద్ధం ఉంటాం అని చెప్పేసి హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. మనం కనుక చూసుకుంటే చాలా మంది వాగ్వాదాన్ని కూడా తీయడం జరుగుతుంది. వాళ్ళని వాళ్ళని పోలీసులు కూడా బలవంతం కూడా జీపులలో ఎక్కించుకుపోయి జైలులో కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కూడా కింద కూర్చోబెట్టి కొద్దిగా మానసిక క్షోభకు కూడా గురి చేసినట్టు కూడా మనకు అర్థమవుతుంది. సో ఇది విషయం. మరి దీనిలో మరి hcu విద్యార్థులు చేస్తుంది కరెక్టా, ప్రభుత్వం చేస్తుంది కరెక్టా అనే అంశాలు మనం ఇప్పుడు చాలా చాలా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లిటరల్ కనుక చూసుకుంటే ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న వాదన ఏంటంటే ప్రజెంట్ అక్కడక్కడ ఏం లేవు, గుంట నక్కలు లేవు, అక్కడ మనకు జింకలు లేవు, పులులు లేవు, పక్షులు లేవు, ఏం లేవు. కానీ కొన్ని రాజకీయ గుంట నక్కలు చేరి ఈ ప్రభుత్వ భూమిని అమ్మకుండా చేస్తున్నాయని చెప్పేసి ఈ లెటర్లు కనుక బీజేపీని బీఆర్ఎస్ ని ఉద్దేశించి మాట్లాడినట్టు కూడా మనకు అర్థమవుతుంది. అక్కడ ఏమంటుందంటే అసెంబ్లీ కనుక చూసుకుంటే కొన్ని గుంట నక్కలు, బీజేపీ బీఆర్ఎస్ అనే గుంట నక్కలు, అంటే అక్కడ ఉండే నక్కలు కాదు, ఈ గుంట నక్కలు చేరి అక్కడ ప్రభుత్వ భూమిని అమ్మకుండా చేస్తున్నాయి, రాష్ట్రం అభివృద్ధి చెందకుండా చేద్దానికి వీళ్ళు చాలా విశ్వ ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి లిటరల్ కనుక రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అసలు ఈ విషయం ఏంది అనే అంశాలు మనం చూసుకుందాం. లిటరల్ కనుక చూసుకుంటే గత నాలుగైదు రోజుల నుంచి ఇష్యూ ఎందుకు తెరపైకి వస్తుంది, ఎక్కడ చూసినా కూడా ఇదే ఎందుకు ట్రెండింగ్ లో ఉంది, ఎక్కడ చూసినా కూడా ఇదే ఎందుకు వస్తుంది అనే అంశాలు మనం చాలా క్లారిటీగా తెలుసుకుందాం. సో దీని గురించి మరి ఎవరెవరు ఏమేమి మాట్లాడారు, మరి దీని గురించి విద్యార్థులు చాలా రియాక్ట్ అవుతారు అనే అంశాలు మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
అసలు ఈ లాఠీ చార్జ్ ఎట్లా అసలు మేము చాలా ప్రశాంతంగా మా స్టూడెంట్స్ యూనియన్ అందరం మార్చ్ చేసుకోవడానికి పోయాం. మేము స్టూడెంట్స్ క్యాంటీన్ దగ్గర స్టార్ట్ అయ్యి ఈస్ట్ క్యాంపస్ వరకు మార్చ్ చేసుకుంటూ పోయాం. బార్కేడ్లు వేసి మా మీద లాఠీ చార్జ్ చేశారు. అమ్మాయిలని కూడా చూడకుండా అమ్మాయిల మీద కూడా లాఠీ చార్జ్ చేశారండి. మీకు ఏ హక్కు ఉందని లాఠీ చార్జ్ చేయడానికి మేము అడుగుతాం. మేము స్టూడెంట్స్ ఇక్కడ, మేము మా యూనివర్సిటీ స్టూడెంట్స్, మేము ఇక్కడ ఈ మా యూనివర్సిటీ వాళ్ళు చదువుకోవడానికి వచ్చాం. మాకు మా భూములు కావాలని అడుగుతున్నాం. దాని మీద కూడా మేమేదో దొంగల్లాగా ఏదో క్రైమ్స్ చేసినట్టు మా మీద లాఠీ చార్జ్ చేసేంత హక్కు మీకు ఎవరు ఇచ్చారని ఈరోజు అడుగుతున్నాం. మా భూములు మాకు వెనక్కి కావాలి.
అంటే ఆ భూములు మీవి కావు అని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి స్వయంగా ఆయన కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడారు.
ఆయన ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం అవ్వట్లేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జింకలు లేవంటున్నారు, నెమలు లేవంటున్నారు. మేము రోజు చూసేది ఏంటో మాకైతే తెలియట్లేదు. మేమైతే వాటిని జింకలు నెమలని అనుకుంటున్నాం. ఆయనకేమైనా డౌట్ ఉంటే ఆయన మీడియా పోలీసులు అందరూ కలిపి రండి, చూడండి, మొత్తం ఎక్కడ జింకలు కనబడ కనబడతాయి కనబడతాయి మీకే తెలుస్తుంది. చెరువులు లేవంటున్నారు, మష్రూమ్స్ లాగా లేవంటున్నారు. ఏంటండి ఏం డెవలప్మెంట్ మీరు చేద్దాం అనుకుంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. నాలుగు వందల ఎకరాల ఫారెస్ట్ ని మొత్తం తీసేసి మీరు ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు? ఇంత పొల్యూషన్ ఉండగా ఈ ఫోర్ హండ్రెడ్ మన లంగ్స్ ఇక్కడ ఉంది మొత్తం సిటీ అంతటికి. అలాంటి ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ మీరు డిస్ట్రాయ్ చేద్దాం అనుకుంటే మీరు ఎలా అనుకుంటున్నారు నాకు అర్థం అవట్లేదు. స్టూడెంట్స్ యూనియన్ మేము ఉన్నాము, మేమైతే యుద్ధం అయితే.
సో ఇదన్నట్టు విషయం మీకు కొన్ని కొన్ని వీడియోలు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను నేను. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రభుత్వం దగ్గర ఖజానా లేనప్పుడు రెవెన్యూ ఏ విధంగా ఏర్పరచుకోవాలా అనే అంశాలు మా డిస్కస్ చేసుకోవాలి. సో ఏ విధంగా రెవెన్యూ జరప జనరేట్ చేసుకోవాలి మన రాష్ట్రం ముందుకు వెళ్ళడానికి అనే అంశాలు తెరపైకి తీసుకొచ్చి ఆ ప్రయత్నం చేయాలి తప్పించేసి ఇలా చెట్లను నరుక్కుంటూ పోతూ వన్యరాశులు మొత్తం నశించకుండా పోతూ వన్యరాశులను అనేసి చంపేసి ఆ వాటి నిల్వ నీడ లేకుండా చేసేసి ఎన్ని కంపెనీలు కట్టినా ఏం కూడా వేస్ట్ అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. లిటరల్ గా మాట్లాడుకుంటే లిటరల్ కనుక వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ మనకు ఎస్సీ విద్యార్థి ఏంటంటే మనం కావాలనుకున్న ఇంకా పెంచాల్సింది అడవిని పెంచాల్సింది పోయి అడవిని కొట్టేసుకున్న పోతే కొన్ని లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటిని నమ్ముకొని అడవిని నమ్ముకొని జింకలు కావచ్చు, లేకపోతే కొన్ని తాబేళ్లు కావచ్చు, కొన్ని నక్షత్ర తాబేళ్లు కావచ్చు, కొన్ని పక్షులు కావచ్చు, కొన్ని నెమళ్ళు కావచ్చు, ఎన్నో ఎన్నో వన్యప్రాణులు అక్కడ నివసిస్తున్నాయి ఈ అడవిని నమ్ముకొని. మీరు ఉన్నట్టుండి అడవిని కూల్చేస్తే, ఈ ఉన్నట్టుండి అడవిలో ఉన్న చెట్లను నరికేస్తే వాటి ఆధారం ఏది, వాటి జీవనాధారం ఏది, అవి ఎలా బతకగలుగుతాయి, అవి ఎక్కడ ఉంటాయి అని చెప్పేసి కూడా చాలా మంది స్టూడెంట్స్ కూడా దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. లిటరల్గా మనం చూసుకుంటే whatever maybe whatever reason reason ఏదైనా కావచ్చు, నాకు తెలిసినంత వరకు అయితే ఉన్నట్టుండి ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాల ల్యాండ్ అంటే ఒక పదివేల కోట్ల దాకా వస్తుందని చెప్పేసి మనకు వస్తున్న సమాచారం. మరి పదివేల కోట్ల ల్యాండ్ ఈ అమ్మేసుకుంటూ పోతే రేపు పొద్దున ఉస్మానియా కావచ్చు, కాకతీయ కావచ్చు, ఇలా అమ్ముకుంటూ పోతే యూనివర్సిటీ ల్యాండ్స్ పరిస్థితి తర్వాత రోజుల్లో ఎలా ఉంటుందని చెప్పేసి చదువుల పరిస్థితి చాలా కూడా అంతు చిక్కకుండా ఉంటుందని చెప్పేసి మనకు వస్తున్న సమాచారం. లెటర్లు కనుక చూసుకుంటే రీజన్ ఏదైనా కావచ్చు, ప్రభుత్వం అనేది ప్ర- ఇప్పుడు విద్యార్థుల పట్ల అసలు వీళ్ళు వీళ్ళ డిమాండ్స్ ఏంది, ఆ అసలు వీళ్ళు ఎందుకు ధర్నా చేస్తారు, వీళ్ళు ఎందుకు ఇలా ఉంటారు అని కూడా చాలా కూడా చింతించుకుంటే బెటర్ అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, మీ దగ్గర ఖజానా ఉందా, రాష్ట్రంలో ఖజానా ఉందా లేదా అని మీరు నిర్ణయించుకోవాలి. ఆ ఖజానాని ఏ విధంగా ఏర్పరచుకోవాలి, బడ్జెట్ని ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి, ఉం? సో మన రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, చెందాలంటే అసలు ఏమేమి చేయాలి అనే అంశాలు మీరు చర్చించుకొని చేయాలి అని చెప్పేసి, ఇలా ఆ, మామూలుగా డబ్బులు వస్తాయి, సో రాష్ట్రం అప్పులో ఉందని చెప్పేసి ఇలా అడవినంతా కొట్టకుండా పోతే, అడవినంతా నరకకుండా పోతే రాబోయే రోజుల గనక ఢిల్లీని మించి మన హైదరాబాద్ మాత్రం పొల్యూషన్ నెంబర్ వన్ ఉంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుంది. కాబట్టి కాలుష్యం జరగకుండా ఉండాలి అనుకుంటే మాత్రం చెట్లను నరికి వేయకూడదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. ఈవెన్ స్టూడెంట్స్ చెప్తున్నది కూడా అదే, మీరు చెట్లను నరకండి, కాలుష్యం నిర్- కాలుష్యం పెరిగిపోతుంది. హైదరాబాద్ లో మన హైదరాబాద్ మొత్తానికి ఆక్సిజన్ సప్లై చేస్తుంది. మరి దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? మరి బుల్డోజర్లు మాత్రం పంపడం జరిగింది, ఒక యాభై బుల్డోజర్లు కూడా పంపడం జరిగింది. జేసీబీలతో మొత్తం అర్ధరాత్రి కూడా మొత్తం ఎక్కడికక్కడికి చెట్లను మొత్తం నరికేస్తున్నట్టుగా మనకు వస్తున్న సమాచారం. సో నైట్ చెట్లు నరుకుతుంటే నెమళ్ళు గనక పక్షులు నెమళ్ళు ఒక రకమైన శబ్దాలు చేస్తున్న లిటరల్ ఇంకా చూసుకుంటే, వద్దు బాబు మా జోలికి రావద్దు, మా మా అడవి మాకు ఉంచండి అని చెప్పేసి చెప్తున్నట్టుగా సంకేతాలు ఇస్తున్నారని చెప్పేసి అక్కడ చూస్తే కనుక మనం అర్థమవుతుంది. చాలా చాలా కూడా వీడియోలు కనుక చూసినాం. మన ప్రభుత్వం చూసుకుంటే జింకలు లేవు ఏం లేవు అని చెప్పేసి ప్రభుత్వం అంటుంటే చాలా మంది స్టూడెంట్స్ కనుక చూసుకుంటే వాటిని వీడియోలు తీసి కూడా చాలా మంది సోషల్ మీడియాలో వదలడం జరిగింది. ఇది అన్నట్టు విషయం లెటర్ కనుక మనం మాట్లాడుకుంటే what ever reason reason ఏదైనా కావచ్చు. సో ఇలాంటి యూనివర్సిటీ భూములు కావచ్చు, ఇలాంటి అడవుల్ని నరికేసి ఆ మేము అభివృద్ధి చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తాం అనుకున్న మాత్రం లిటరలీ నేను అభివృద్ధిని చేయడం తప్పనట్లేదు. కాకపోతే అది యూనివర్సిటీ కేటాయించిన భూమి. సో యూనివర్సిటీ కేటాయించిన భూమి యూనివర్సిటీకి ఉంటేనే బెటర్ అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఏమన్నా చే ఏమన్నా ఎక్స్పెరిమెంట్ చేయడానికి కానీ ఇంకా వేరే దేనికైనా కూడా అది యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది లిటరలీ కనుక చూసుకుంటే. కాబట్టి సో అడవిని నరకపోవడం మంచిదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. Okay, thank you.